మాత్రం ప్రయత్నం చేయండి. ఆ పేదవాళ్ళని ఆదుకోండి అధ్యక్ష. అసలు వెనుకబడిన జిల్లాలో అన్నీ వాళ్ళకి వాళ్ళకి చాలా మంది పిల్లలు, అందించే పిల్లలు, కుటుంబ పెద్దలు చనిపోయారు. ఆ కుటుంబాల పోషణ కోసం ఆలోచించమని చెప్పి ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చు అచ్చెన్నాయుడు గారు.
ఉపన్యాసాలు చాలా బాగున్నాయి అధ్యక్ష. ఆ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యబాబు గారు ప్రాతినిధ్యం వహించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మూడు మాసాలు ఇది జరిగింది అధ్యక్ష. మేము కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు లేనటువంటి వ్యాధులు, కలరా కానీ డయేరియా కానీ మనం వింటున్నామంటే బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏంటి అధ్యక్ష? పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండాలి. గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఉండాలి, మున్సిపాలిటీలు యాక్టివ్గా ఉండాలి, కార్పొరేషన్లు యాక్టివ్గా ఉండాలి. ఈ మూడు యాక్టివ్గా లేకపోతే ఎవరు ఎన్ని చేసినా సరే దీన్ని అరికట్టలేమనేది అందరికీ తెలిసిన విషయం. ఐదు సంవత్సరాల అధ్యక్ష పంచాయతీల్లో ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక డ్రైన్ క్లియర్ చేశారా? ఒక ట్యాంక్ ఉంటే ట్యాంకులో ఒక పిడికిడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, ఎవరు నేను ఇస్తాను ఉపన్యాసం, ఉపన్యాసం నేను ఇస్తాను.
చెప్పండి.
మైక్ దొరికితే సైలెన్స్, మైక్ దొరికితే నేను ఉపన్యాసం ఇస్తాను. ఫైవ్ ఇయర్స్ ఒక్క వాటర్ ట్యాంకులో అధ్యక్ష, ఒక్క వాటర్ ట్యాంకులో ఒక పిడికిడు పిడికిడు బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. పేదవాడికి ఒక్క టాయిలెట్ కట్టిన సందర్భాలు లేవు.
ప్లీజ్ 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 చెప్పండి.
జరగడం అధ్యక్ష, ఇది జరగాలని కోరుకోం, జరగకూడదు.
మీరు చెప్ మీరు చెప్పదలుచుకున్న చెప్ప
మేము వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీలను బలోపేతం చేస్తున్నాం, మున్సిపాలిటీలను బలోపేతం చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక పంచాయతీకి ఒక పైసా ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుంటే నాలుగు వేల కోట్లు ఈ ఆరు మాసాల్లో తెచ్చి పంచాయతీలు బలోపేతం చేసి కార్యక్రమం చేస్తుంది. సలహాలు ఇవ్వండి, తప్పే లేదు. ఇదంతా మీరు వచ్చిన ఐదు మాసాలకే జరిగిపోయింది, మీరే మొత్తం చేశారు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మీరు చెప్పండి. కలెక్టివ్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. హెల్త్ మినిస్టర్ లేదు, ఏమి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మా హోమ్ మినిస్టర్ మినిస్టర్ కాదా?
మేమేం రివ్యూ చేయలేదా? మీరు కూడా మీరు పెద్దలుగా ఉండి ఆ నియోజకవర్గానికి ఇన్ని సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించి ఇది జరిగినప్పుడు నా వల్ల కూడా జరిగిందని ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి? కానీ ఏదో మాట ఉంది కదా, ఏం ఐదు మాసాలకు జరిగిపోతాయి నన్ను? అధ్యక్ష ఒకటే చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం ప్రభుత్వం అందులో మా ముఖ్యమంత్రి గారు చాలా ఫీల్ అయ్యారు. ఎప్పుడూ ఇటువంటి బా ఇష్యూలు జరగలేదు, వచ్చిన నాలుగైదు మాసాల్లో జరిగాయి. ఇక్కడ నుంచే జరగకూడదని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో మొత్తం మంచినీటి వ్యవస్థనంతటినీ ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుంది, ముందు ఒక పారిశుద్ధ్యం మీద ఒక డ్రైవ్ ఇచ్చాం అధ్యక్ష. నెల రోజుల్లో మొత్తం కాలువలన్నీ క్లియర్ చేయమని చెప్పాం, ఏవైతే ట్యాంకులు ఉన్నాయో క్లియర్ చేయమని చెప్పాం.
ఓకే
ఇవన్నీ చేస్తుంటే ఈరోజు ఎక్స్గ్రేసి అడుగుతున్నారు అధ్యక్ష, ఎక్స్గ్రేసి అడుగుతున్నారు అధ్యక్ష. ఏ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడిందా? గతంలో ప్రభుత్వాలు లేవా? దేని దేనికి ఎక్స్గ్రేసి ఇస్తున్నారు మీకు తెలీదా? ఎక్కడైనా డయేరియాతో చనిపోతే గత ప్రభుత్వాలు మీరు ఐదు సంవత్సరాలు ఎవరికైనా ఒక పైసా ఇచ్చారా? ఆ ప్రావిజన్ ఉందా? ఆ ప్రావిజన్ ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఎక్స్రేజ్ ఇవ్వండి, ఎనిమిది మంది ఇవ్వండి, ముప్పై మంది చనిపోయారు చెప్తారు అధ్యక్ష. పేపర్లో వస్తాయి, ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కలాగా రాస్తుంది. మీ పేపర్ వంద మంది అని రాసింది, ఇంకొక పేపర్ ఇంకొకలాగా రాసింది. ఇవన్నీ చూసిన తర్వాత అధ్యక్ష అక్కడైతే డయేరియా రావడం వాస్తవం, మరణాలు జరగడం వాస్తవం.
ప్లీజ్ ప్లీజ్
అది రాకుండా అడ్డు పెట్టాలి. భవిష్యత్తులో స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి. దానికి కూడా మీరు ప్రజాప్రతినిధులుగా బాధ్యత వహించాలి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టాలి. ఇవన్నీ చేస్తే తప్ప దీన్ని అరికట్టలేం. దయ ఉంచి మళ్ళీ ప్రసంగాలు చేయడం కాకుండా కలెక్టివ్ గవర్నమెంట్ తప్పనిసరిగా పంచాయతీరాజ్ వ్యవస్థను మళ్ళీ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు దాన్ని యాక్టివ్ చేస్తున్నారు. క్లోరినేషన్ చేస్తాం, డ్రైన్లు క్లియర్ చేస్తాం, మంచినీటి వ్యవస్థను చేసి రాకుండా చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం, చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా సభ్యులకి ప్రజలకు తెలియజేస్తున్నాం.
రవీంద్ర గారు రవీంద్ర గారు
డయేరియా గురించి చాలా చెప్పారు సార్. చిన్న విషయం మిస్ అయిపోయారు సార్. పోవర్టీ వల్ల డయేరియా వస్తుంది. ఆ విషయం సార్ తెలుసో లేదో తెలియదు. అసలు డయేరియా వల్ల వచ్చింది దేని వల్ల కూడా తెలియదు. కలరా వల్ల వచ్చిందా, బాసిల్లస్ వల్ల వచ్చిందా, లేకపోతే అమీబా వల్ల వచ్చిందా, దేని వల్ల వచ్చింది సార్? అసలు కాదు కూడా ఇంతవరకు తెలియదు. Diarrhoea is always symptom. Disease వేరు. Disease sir, disease poverty sir, unhygienic condition sir. Poor పీపుల్గా వస్తుంది డయేరియా. ఆఫ్రికాలో ఎక్కువ వస్తుంది, మన ఇండియాలో అందరికి కూడా పూర్ పీపుల్ స్లమ్లో వస్తుంది. ఎక్కడ వస్తుంది? సిటీలో ఎక్కడ వస్తుంది సార్? బిల్డింగ్లు ఎక్కడ వస్తుంది సార్? మీరు ఇన్ని క్షుణ్ణంగా చేశారు కాబట్టి అది కూడా క్షుణ్ణంగా చేయండి సార్.
సరే
మనం స్టడీ చేశారు, డయేరియా వచ్చిన కేసుల్లో ఎంతమందికి అనీమియా అని చూసారా? ఎంతమందికి ఏ రకమైన జబ్బులు ఉన్నాయో చూసారా? చాలా మందికి టీబీ ఉంటుంటుంది sir. Diarrhoea, T B, diarrhoea, anaemia, diarrhoea రకరకాల జబ్బులు ఉంటాయి, కాలా ఎన్నో ఉంటాయి సార్. ఎన్నో వదిలేసేసి డయేరియా ట్రీట్మెంట్ ఇచ్చాము, ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చాము, ఎక్కడ సరిపోతుంది సార్?
ఓకే సరే మీ ప్రశ్న ఏంటి
నిజంగా మీరు కాంప్రహెన్సివ్గా వెళ్ళాలంటే సైంటిఫిక్.
వెళ్ళాలంటే సార్ ఇంకోటి విషయం అచ్చా, అదిగా సార్, బయట మంచి ప్రభుత్వం రాసింది సార్, బయట మంచి ప్రభుత్వం రాదు.
మీ డౌట్.
అదే సార్ దెబ్బలాడతారండి సార్. సార్ మీరు మంచి ప్రభుత్వం సార్, మంచి ప్రభుత్వం చెప్పాము మీకు వచ్చి పెద్దల పెద్దల సార్ పెద్దల సభలో తిడతారండి సార్ వచ్చి మీరు.
Okay okay one please please sit down. Arun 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 Madhavarao సూటిగా.
చాలా తెలివిగా సమాధానం చెప్పాలనుకుంటున్నారు సార్. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో నిర్వహణ సరిగా లేకపోతే ఈ సంవత్సరం డయేరియా వస్తుందా సార్? ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై ఒకటి దాకా మహమ్మారి కోవిడ్ రెండు సంవత్సరాలు ప్రపంచాన్ని చుట్టుముడితే మేము ఎక్కడ ఇబ్బంది పడలేదు అధ్యక్ష. ప్రతి పంచాయతీలో కూడా తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా, తమిళనాడు నుంచి కూడా మన స్టేట్కి వచ్చేస్తే సాఫ్ట్వేర్లు అంతా మేము ఎవరిని కూడా పక్కకు పంపనలేదు అధ్యక్ష. మా ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కాపాడింది ఆ రోజు.
సరే, మీరు అడగదలుచుకుంది
ఈ రోజు మీరు ఒక్క నిమిషం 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 అధ్యక్ష, ఒకే ఒక నిమిషం, ఆగాగు ఆగు మా ఆగు అధ్యక్ష, ఒక్క నిమిషం ప్లీజ్ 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 ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, వీళ్ళు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో స్వచ్ఛ భారత్ అని చెప్పి ఒక్క ఇంటికి కూడా బాత్రూమ్ లేకుండా స్టేట్లో అన్ని ఇళ్ళకి బాత్రూమ్ కట్టించామని చెప్పారు అధ్యక్ష.
మీరు అడగ అడగ
ఆ బాత్రూమ్ కాకెత్తుకు పని అని అడుగుతున్నా అధ్యక్ష నేను. ఎందుకంటే బహిరంగ మల విసర్జన వల్ల వచ్చిందని చెప్పి మంత్రి గారు ఇంతకుముందు సమాధానాలు చెప్పారు అధ్యక్ష. అదేంటి అధ్యక్ష, ఆ బాత్రూమ్లు ఎడిపోయినాయి అధ్యక్ష?
okay okay please please sit down, please sit down, please కూర్చోండి మాధవరావు, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
బాత్రూమ్లు కట్టకుండా బిల్లులు చేసుకున్నారు, మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మా దగ్గర ఆగద్దు అధ్యక్ష.
మాధవరావు కూర్చోండి మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు తన నియోజకవర్గంలో జరిగిన దీని గురించి, ఆ డయేరియా గురించి చాలా ఆవేదన చెందారు. చాలా సంతోషం. వారి ఆవేదన చూసి నాకు కూడా చాలా ముచ్చటగా అనిపించింది. పదిహేను సంవత్సరాలుగా ఆయనే చెప్పుకున్నారు, ఆయన నోట్తో ఆయనే ఆయన నోట్తో ఆయనే చెప్పుకున్నారు అధ్యక్ష, పదిహేను సంవత్సరాలుగా నేను ఉన్నాను ఇక్కడ, నా నియోజకవర్గంలో ప్రజలు బహిరంగ మల విసర్జన చేస్తున్నారు, నా నియోజకవర్గంలో టాయిలెట్లు కట్టలేదు, నా నియోజకవర్గంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటిని సరఫరా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా ఇవ్వాలనుకుంటే ఒక్క ఇంటికి కూడా మంచినీరు ఉపయోగి చేర్చే ప్రయత్నం చేయలేదు. ఆ డబ్బును కూడా దారి మళ్ళించాం. ప్రజల్ని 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 వారి మానానికి వారికి వదిలేశాం, వాళ్ళ ప్రాణాల్ని గాలిలో దీపంగా చేశామని చెప్పి గౌరవ సభ్యులు స్వయంగా ఒప్పుకున్నారు అధ్యక్ష. ఇంకో గౌరవ సభ్యులు ఉన్నారు, ఆయన ఈ ఇంత మేధో సంపత్తి కలిగిన వాళ్ళు ఇటువంటి శాసన మండలిలో ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది అధ్యక్ష.
పావర్టీ కారణం అని చెప్పారు, చాలా మంచిది అధ్యక్ష. ఏదన్నా కలుషిత నీరు తాగితే అది పేద ధనిక లేకుండా ఎవరికైనా డయేరియా వస్తుందనే విషయం తెలుసుకోవాలి. కావాల్సిన గౌరవ సభ్యులు పోయి ఆ గుర్లలో కానీ ఇక్కడ చాలా చోట్ల అధ్యక్ష ఇప్పుడు లేదు, అక్కడంతా క్లోరినేషన్ చేయడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి చేయకపోతే బ్లీచింగ్ చేస్తున్నాం, ట్యాంకులు క్లీన్ చేస్తున్నాం, పైపులు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ సమస్యలు లేవు. ఎక్కడైనా కలుషిత నీరు ఉన్న చోట గౌరవ సభ్యులు పోయే ప్రయత్నం చేస్తే డయేరియా వారికి వస్తుందో, సంపన్న వర్గానికి సంబంధించిన వారికి వస్తుందో లేదో తెలియాలి అధ్యక్ష. ఆ పేదల్ని పట్టించుకోకుండా ఐదు సంవత్సరాలు వారి గాలికి వదిలేశారనే విషయాన్నే మేము ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. జల్ జీవన్ మిషన్ ద్వారా మీరు ఎందుకు రక్షిత నీటిని అందించే ప్రయత్నం చేయలేదనే విషయాన్ని మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఇంకో గౌరవ సభ్యులు చేసి అప్పటి నుంచి అయితే ఇప్పుడు మాత్రమే ఎందుకు వస్తున్నాయని అడుగుతున్నారు అధ్యక్ష. నేను చెప్తున్నాను, మీ గౌరవ ముఖ్యమంత్రి ఏ జిల్లా నుంచి వస్తారో, గౌరవ మీ ముఖ్యమంత్రి గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ జిల్లా నుంచి వస్తారో అదే వైఎస్ఆర్ జిల్లాలో గత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు కేసులు వచ్చాయి అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోవాలి. కడప జిల్లాలో ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో అధ్యక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదహారు కేసులు వస్తే మూడు మంది చనిపోయారు అధ్యక్ష. ఆ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఎక్స్గ్రేషియా ఇచ్చారో చెప్పాలి అధ్యక్ష. ఆ విషయం చెప్పాలా? ముగ్గురికి ఎక్స్గ్రేషియా ఇచ్చారా లేదా? ఇన్ని వేల మంది డైరీ ప్రభావితం అవుతుంటే వాళ్ళని పట్టించుకోకుండా ఇవాళ రాజకీయాలు వద్దు, ప్రజల గురించి పట్టించు మేమంటున్నది అదే అధ్యక్ష. ఐదు సంవత్సరాలు మీరు కేవలం రాజకీయాలకు పరిమితమై ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. ఆ పరిస్థితి రాకూడదు. మీకు ఆలస్యంగానైనా జ్ఞానోదయం, ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత జ్ఞానోదయం అయింది, జ్ఞానోదయం మంచిదే. కానీ అధ్యక్ష రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను అదే విషయంలో చెప్పాను, ప్రజల్లో అవగాహన.
చేస్తే శాసనసభ్యుడిగా నేను కూడా బాధపడతాను అధ్యక్ష. ఎందుకంటే పబ్లిక్ ఏమని చేసి అంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నప్పుడు అది అది కొంచెం మీరు ఏమని చేసి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి ఇమీడియట్గా పోనీ పూర్తి స్థాయిలో రోడ్డు చేయడం వేరే అధ్యక్ష, మరామతులైనా కనీసం ముందు టేకప్ చేస్తే ఇబ్బంది ఉండదు అన్నది నా మనవి అధ్యక్ష.
ఓకే ఓకే
Thank you అధ్యక్ష.
గూడూరు ఎమ్మెల్యే గారు, గూడూరు ఎమ్మెల్యే గారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జిల్లాల విభజన చేసినప్పుడు మా గూడూరు నియోజకవర్గం అన్యాయం జరిగింది అధ్యక్ష. మాకు నెల్లూరు ముప్పై కిలోమీటర్ల అధ్యక్ష, తిరుపతి తొంభై రెండు కిలోమీటర్ల అధ్యక్ష. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపారు అధ్యక్ష. విలేజ్ దగ్గర నుంచి పోవాలంటే తిరుపతి పోవాలంటే నూట యాభై నాలుగు కిలోమీటర్లు అవుతుంది అధ్యక్ష తిరుపతి పోవాలంటే ఒక విలేజ్ నుంచి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు యువగళం పాదయాత్రలో మా నాయకులు లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకున్నాం అధ్యక్ష, మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి. అలాగే బాబు గారికి కూడా మేము చెప్పాము అధ్యక్ష. ఆ రోజు పుట్టినరోజు బాబు గారు పుట్టినరోజు గూడూరులో జరిపినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి మిమ్మల్ని అన్ని చేతులెత్తి విన్నవించుకున్నాం అధ్యక్ష.
Thank you అండి. ఇప్పుడు జీరో అవర్ పూర్తయింది. ఒక half an hour tea tea break తీసుకుందాం. టీ బ్రేక్ తర్వాత సభ్యులందరూ పాల్గొని మళ్ళీ వచ్చి మన చర్చిల్లో మన బడ్జెట్ మీద చర్చల్లో పాల్గొని సభ్యులంతా శ్రద్ధగా ఉత్సాహంగా పాల్గొని మీ అభిప్రాయాల్ని మీ సలహాలని ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా కోరుకున్నానండి. ఇప్పుడు half an hour tea break.